గుడివాడ దగ్గరలో గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజి అమ్మాయిల హాస్టల్లో రహస్య కెమెరాలు పెట్టి చిత్రీకరించి డార్క్ వెబ్సైట్లకు వేరే వాళ్ళకు అమ్ముకున్నారని చెప్పి తీవ్రాతి తీవ్రంగా చర్చనీయాంశం అవుతున్న విషయం. అమ్మాయిలు క్యాండిల్ ర్యాలీకి దిగారు. ఆ కాలేజీ విద్యార్థిని విద్యార్థులందరూ రాత్రి నుంచి తెల్లవారుజామున వరకు ఇంత పెద్ద ఇన్సిడెంట్, ఇంత పెద్ద ఇష్యూ. ఒకవైపు నారా లోకేష్ గారు మంత్రి గారేమో విచారణకు ఆదేశించామంటారు, మరొక వైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారేమో తక్షణం కలెక్టర్లను మంత్రి కొల్లు రవీంద్ర గారిని అక్కడికి పంపించి ఏం జరిగిందో మొత్తం విచారణ చేసి వివరాలు ఇవ్వండి, నివేదిక ఇవ్వండి అని చెప్పి అంటారు. అండ్ ఇన్ మీన్ వైల్ మధ్యలో ఎస్పీ గారేమో అప్పుడే మేము చెక్ చేసాము, ల్యాప్టాప్లు చెక్ చేసాము, ఫోన్లు చెక్ చేసాము, ఏమీ లేవు, నేరారోపణ అయ్యే విధంగా కనుక ఏం ఆధారాలు లేవు, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి ఎస్పీ గారేమో అప్పుడే తెలియజేశారు. ఒకవైపు విద్యార్థుల వాట్సాప్ స్క్రీన్ షాట్లు ఏమో సర్క్యులేట్ అవుతున్నాయి, ఆ ఫైనల్ ఇయర్ అమ్మాయి పేరు ఫోటో అన్నీ బయటకు వచ్చాయి కదా. ఆ ఫైనల్ ఇయర్ అమ్మాయి అబ్బాయి వాళ్ళు లవర్స్ అని ఓయో రూమ్కి వెళ్ళారు అని అక్కడ తెలియకుండా చిత్రీకరణ చేశారా, వాళ్ళు జరిగిన బంచిక్ బంచిక్లని అవి మిగతా వాళ్ళ ఫ్రెండ్స్కి పంపించారు అని, అందరు కలిసి అమ్మాయిని బ్లాక్మెయిల్ చేశారు అని, సో ఆ అమ్మాయి అవన్నీ కనుక అక్కడ కెమెరా సీక్రెట్ కెమెరాలు ఫిక్స్ చేసింది అని, అవి వేరే వాళ్ళకి అమ్మారు అని ఇంతగానం సర్క్యులేట్ అవుతున్నాయి. ఇవి కదా ఇంకా తేలాలి ఫస్ట్, ఇక్కడ నుంచే కదా మొదలవ్వాలి. ఎంత తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల కాలేజీ అయితే మాత్రం ఇంత త్వర త్వరగా అసలు హైలైట్. 5వ తరగతి అమ్మాయి అని మూకుమ్మడిగా అత్యాచారం చేసి ఎక్కడో పడైతే ఆ మృతదేహం వెలికి తీయలేకపోయినా ఈ విషయాలు మాత్రం చాలా వేగంగా అసలు అప్పుడే ఫైనల్ కన్క్లూడింగ్ దగ్గరికి వచ్చేసారు, అద్భుతం అని చెప్పి నెటిజన్లు అయితే ఆ జోకులు వేసుకుంటున్నారు ఈ ఇటువంటి స్పందన మీద. విచారణ చేయాలి కదా, అసలు ఏం చేశారు, ఏం కనుక్కున్నారు, అసలు విద్యార్థులతో మీరు ఎప్పుడు మాట్లాడారు, వాళ్ళ దగ్గర వివరాలు ఎప్పుడు తీసుకున్నారు, ఏమీ లేకుండానే ఆ చెక్ చేసాం ఏం నేరారోపణ అయ్యే విధంగా ఏం లేవు అని టెన్షన్ పడకండి అంటే పడకుండా ఉంటారు. 300 మంది అని చెబుతున్నారు రికార్డింగ్స్, అమ్మాయిలు వాళ్ళ తల్లిదండ్రులు టెన్షన్ పడకుండా ఉంటారా? అసలు ఫస్ట్ ఆ అమ్మాయి అబ్బాయి ఏందో, ఆ బ్లాక్మెయిల్ వ్యవహారం ఏందో అమ్మాయితో మాట్లాడారా? ఎవరు ఆ అమ్మాయి, అమ్మాయితో మాట్లాడుతారా? ఈ క్యాండిల్ ర్యాలీ చేసే అమ్మాయిలతో మాట్లాడుతారా? ఎవరిని విచారణ చేశారు, ఎవరి స్టేట్మెంట్ తీసుకున్నారు? ఏం లేదులే అని టెన్షన్ పడకండి ఎలా కుదురుతుంది? ఏమో మరి వాళ్ళకే తెలియాలి, వాళ్ళకే తెలియాలి. నీ పాసుగుల ఇటువంటి విషయాలతో రాజకీయం కనుక ఉంటే నిజంగానే దాంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు సిగ్గుపడాలి. ఇటువంటివి నీరు గార్చాలని చెప్పి అనుకున్న కనుక ఇంతకు మించి లచ్చలేని వాళ్ళు ఇంకొకరు ఉండరు. ఎవరన్నా అటువంటి ప్రయత్నాలు చేస్తే అంటున్నారు, చేయకపోతే సంతోషం. 300 వీడియోలు వెళ్ళలేదు అని చెబితే సంతోషమే. ఏం వెళ్ళకుండా ఏం చేయకుండా వాళ్ళు ఎందుకు క్యాండిల్ ర్యాలీ చేశారు అర్ధరాత్రి వరకు, తెల్లవారుజామున వరకు, రాత్రి నుంచి? ఏంటిదంతా?
ఏందో అబ్బా, నిజంగానే నిజంగానే ఏం మాట్లాడుకుంటాం బట్టండి. ఎంత భ్రష్టు పట్టిపోయింది సమాజం, భ్రష్టు పట్టిపోయింది, వ్యవస్థలు భ్రష్టు పట్టిపోయాయి. వాటికి మద్దతు ఇచ్చే వాళ్ళే సగం సగం కాదు మొత్తం ఇంకా వీళ్ళే అన్నింటినీ భ్రష్టు పట్టించేస్తున్నారు. ప్రతి దాంట్లో జొరబడి కొన్నిటికి మద్దతు ఇచ్చుకుంటూ కొన్నిటికి విమర్శించుకుంటూ ఎంత నీచానికి వచ్చేసిందిరా బాబు సమాజం, వ్యవస్థలు. ఛీ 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 ఛీ.